వైసీపీలో సిట్టింగ్ల మార్పులు చేర్పులు ఆసక్తిగా జరుగుతున్నాయి సర్వే రిపోర్టుల ఆధారంగా అవసరమైన చోట కొత్త అభ్యర్థులకు అధినేత అవకాశం కల్పిస్తున్నారు అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికే పోలవరం సీటుపై ప్రకటన చేసిన అధిష్టానం చింతలపూడి విషయాన్ని మాత్రం ఎటు తేల్చలేదు దీంతో ఆ నియోజకవర్గంలో ఏం జరగబోతోంది అనేది హాట్ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపికను ఇప్పటికే రెండు లిస్టులు విడుదల చేసిన వైసీపీ మరిన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశం కనిపిస్తోంది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే కొన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్ను ప్రకటించిన అధిష్టానం చింతలపూడిని పెండింగ్లో పెట్టింది దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజాను కొనసాగిస్తారా లేదా అనే చర్చ ఆసక్తికరంగా నడుస్తోంది ఇప్పటికే సీటు మార్పుపై ఎమ్మెల్యే ఎలిజాను పిలిపించి మాట్లాడారు సీఎం జగన్ అయితే అధినేత సూచించిన విధంగా ఎంపీ స్థానానికి వెళ్లేందుకు ఎలిజా విముఖత వ్యక్తం చేశారు చింతలపూడులోనే కొనసాగించాలని కోరారు దీన్ని పరిగణలోకి తీసుకున్న అధిష్టానం ఆయన కోరుకున్నట్లే చింతలపూడిలో కొనసాగిస్తుందా లేదా అనే చర్చ పార్టీ క్యాడర్లో హాట్ టాపిక్గా మారింది అయితే అధిష్టానం నుంచి క్లారిటీ వచ్చాకే నిర్ణయం తీసుకుంటానన్నారు ఎలిజా ఇదిలా ఉంటే నియోజకవర్గం నేతల్లో ఉన్న విభేదాలపై అధినేత మరోసారి ఫోకస్ పెట్టారని అందుకే ఇకపై సిట్టింగ్ మార్పు ఉండకపోవచ్చనే ఊహగానాలు వినిపిస్తున్నాయి అయితే ఇప్పటికే ఎమ్మెల్యే అనుచర వర్గం పలుమార్లు తాడేపల్లి వెళ్లి పార్టీ పెద్దలను కలిసే ప్రయత్నాలు చేసినా ఫలితం లేదు దీంతో కేడర్ సంయమనం పాటించాలనే సూచనలు ఎమ్మెల్యే చేయడంతో ఆయన వర్గం ప్రస్తుతానికి సైలెంట్ అయింది మరోపక్క టికెట్ కోసం ఆశావహులు తాడేపల్లి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు దీంతో చింతలపూడి విషయంలో అధినేత నిర్ణయం ఏ విధంగా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది